హైదరాబాద్ ప్రగతి భవన్లో వినాయక చవితి వేడుకలు ఘనంగా జరిగాయి. గణనాథుడికి ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు, శోభ దంపతులు ప్రత్యేక పూజలు చేశారు. రాష్ట్ర ప్రజలకు సుఖ శాంతులు అందించాలని, ప్రజలందరినీ చల్లగా చూడాలని, రాష్ట్ర ప్రగతి ప్రస్థానానికి విఘ్నాలు రాకుండా చూడాలని విఘ్నేశ్వరుడిని సీఎం ప్రార్థించారు. వేడుకల్లో మంత్రి కేటీఆర్, శైలిమ దంపతులు, వారి కుమార్తె అలేఖ్య పాల్గొన్నారు. భారాస నేతలు సైతం వేడుకల్లో పాల్గొని గణనాథుడిని పూజించారు.